కార్యక్రమంలో తర్వాత ఆలోచన లోచనం, లోచూపును వెలిగించే చిరుదీపం. సమర్పణ డాక్టర్ వేమూరి సత్యవతి.
ఇవాళ ఒక మంచి కథను నేర్చుకుందామర్రా. వినీత్ పునీత్ ఇద్దరూ కమల పిల్లలు. ఏ పని చేసినా జట్టుగా కలిసి చేసేవాళ్ళు. వాళ్ళకి ఎలాగైనా సైకిల్పై స్కూల్కెళ్లాలని కోరిక కలిగింది. తండ్రిని అడిగితే ఏమంటాడోనని భయపడటం మొదలుపెట్టారు. కొత్త సైకిల్ కొనిమ్మని నాన్నని అడగాలని రోజూ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ మళ్ళీ వాళ్ళకి భయమేస్తోంది, నాన్న ఏమంటారో అని. ఓ రోజు వాళ్ళ అమ్మ, ఏమండి పిల్లల పుట్టినరోజు వస్తోంది, ఇద్దరికీ కొత్త బట్టలు కొనాలండి అని గుర్తు చేసింది. వెంటనే అక్కడ ఉన్న వినీత్, నాన్నా నాన్న కొత్త బట్టలొద్దు కానీ కొత్త సైకిల్ కొనిపెట్టవా నాన్నా, నేను తొక్కటం కూడా నేర్చేసుకున్నాను మా స్నేహితులతో అన్నాడు. వెంటనే పునీత్ కూడా, నేను కూడా నేర్చేసుకున్నాను, నాకు కొత్త సైకిల్ కావాలి అన్నాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఆలోచనలో పడ్డాడు. ఇద్దరికీ ఒకేసారి కొనాలంటే చాలా ఖర్చురా, ఎట్లాగూ కొత్త బట్టలు కొనాలి కదా, ఒక్కటైతే కొనగలనురా, కొన్నాళ్ల తర్వాత ఇంకోళ్ళకు కొనిపెడతాను, సరేనా అన్నాడు తండ్రి. ముందుగా నాకు కావాలి అంటే ముందుగా నాకే కావాలి అని ఇద్దరు కూడా పేచీ పెట్టసాగారు. అప్పుడు అక్కడే ఉన్న తాత ఏం చేశాడంటే, సరేనర్రా, మీలో ఎవరు ఇంటిల్లిపాదిని సంతోషపెట్టే మంచి పని పుట్టినరోజులోపు చేస్తారో వాళ్ళకి ముందు సైకిలు, తర్వాత ఇంకో నెల రెండు నెలలు పోయిన తర్వాత ఇంకోళ్ళకి సైకిలు, అదేనమాట విషయం అని తాతయ్య తీర్పిచ్చేశాడు. దాంతో వినీతు పునీతు ఇద్దరు కూడా సరే అంటే సరే అన్నారు. ఇహ ఆ రోజు నుంచి పునీత్కి ఏం చేసి వినీత్ను ఓడించేసి తానే మంచి పని చేసేసి అందరి మెప్పు పొందినట్టు, ఆ సైకిల్ తనే తీసేసుకున్నట్టు కలలు రావటం మొదలెట్టాయి. ఏం చేస్తే బావుంటుందా అని రోజుకు ఒక రకంగా ఊహించుకోవటం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేటప్పటికి నిద్రలో మాత్రం తానే నెగ్గినట్లు, తనకే సైకిల్ ఇచ్చినట్టు కలకనటం మొదలుపెట్టాడు. ఈ లోపల ఎలాగైనా సరే సైకిల్ తనే తీసేసుకున్నట్టు, వాణ్ణి ఏమైనా సరే నేను ఓడించేసి నేనే నెగ్గాలి అనే పట్టుదల రోజు రోజుకి రోజు రోజుకి పునీత్కి ఎక్కువైపోయింది. అప్పుడు ఏం చేయాలా ఏం చేయాలా అంటే ఇది వద్దు, ఇది కాదు, ఇది కాదు అని రకరకాల ఆలోచనలు చేయసాగాడు. ఈ లోపల పుట్టినరోజు రానే వచ్చింది. ఇంకా కొత్త సైకిల్ తనకే తండ్రి ఇస్తున్నట్టుగా కలలు కంటున్నాడు పునీత్. ఈ లోపల అందరూ గట్టిగా చప్పట్లు కొట్టటంతో ఏమిటా అని నిద్రలేచి బయటకొచ్చాడు. అందరూ వినీత్ని మెచ్చుకుంటున్నారు. వినీతు ఎందుకంటే ఈ పది రోజుల నుంచి బురదగా ఉన్న వాకిలంతా ఏం చేశాడంటే కొంచెం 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 మట్టి తెచ్చి ఒక బస్తాలో పోసి దాన్ని ఒక్కసారి పుట్టినరోజు నాడు ఆ బురదంతా కనపడకుండా బరంతలాగా చేసేశాడు. దాంతో అందరూ కూడా చాలా సంతోషపడిపోయారు. అమ్మయ్యా ఎంత బావుందో అన్నారు. అప్పుడు వాళ్ళ తాతగారు చాలా మంచి పని చేసావురా అని మెచ్చుకున్నారు. ఇక సైకిల్ ఎవరిదో ముందే తెలిసిపోయింది. దాంతో అయ్యో ఎలాగా ఎలాగా అందర్నీ కాదని తానే సైకిల్ తీసేసుకుంటాడని నేను అనుకున్నానే, ఎందుకు తీసుకోలేదబ్బా అన్నాడు తాతయ్య. అంటే నేను రోజు ఆలోచిస్తున్నాను తాతయ్య, కానీ ఏ పని చేయలేదు అన్నాడు. అప్పుడు తాతయ్య నవ్వి, పురుషుండనర్పని పనికి అరయగ దైవంబదెట్టుననుకూలించున్, సరణిగా విత్తకయున్నను వరిపండునె ధరణిలోన వరలి కుమారా. పురుషుడు చేయని పనికి దైవం ఎలా సాయం చేస్తుందిరా అబ్బాయే? నువ్వు భూమిలో ఒక విత్తనం పాతకుంటా పంట పండాలంటే పండుతుందా? ఆలోచిస్తూ కూర్చుంటే కాదురా అబ్బాయి, చేతులతో పని చేయటం మొదలుపెట్టాలి అని తాతయ్య చెప్పాడు. దాంతో అందరూ కూడా నిజమే కదా అనుకున్నారు.
ఆలోచన లోచనం లోచూపును వెలిగించే చిరుదీపం సమర్పణ డాక్టర్ వేమూరి సత్యవతి.